నమస్కారం. ఈరోజు మా పెనుగొండ నియోజకవర్గంలో సుమారుగా రెండు వేల మంది విద్యార్థులతో గంజాయి వాడడం వల్ల ఏ విధమైన పరిణామాలు వస్తాయి, ఏ విధంగా నష్టం అయిపోతుంది, జీవితాలతో ఎలాగైతే వాళ్ళు నష్టపోతారనేది పిల్లలకు అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు డిగ్రీ విద్యార్థుల దగ్గర నుంచి సిక్స్త్ క్లాస్ వరకు అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టాం.
మళ్ళీ చేస్తావు.
ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా గత ఐదు సంవత్సరాలుగా భారతదేశంలో ఎక్కడలేని గంజాయి మన ఆంధ్రప్రదేశ్కి దిగుమతి అవుతుంది. కొన్ని చోట్లయితే గంజాయి తోటలు కూడా పెంచి ఈ రోజు భావితరాల భవిష్యత్తు మీద, ఆంధ్రప్రదేశ్ యువత మీద కూడా ఈ రోజు దాని ప్రభావం చాలా పడుతుంది. ఎక్కడ చూసినా, ఏ ప్రాంతం చూసినా గంజాయి గంజాయికి అలవాటు పడుతున్నారు మా పిల్లలు అనేది తల్లిదండ్రుల్లో కూడా చాలా భయంగా భయ భయ భయాందోళనలతో కనిపిస్తున్నారు. కొన్ని చోట్ల వచ్చి అమ్మ తల్లి మీకు మాకు ఏమి డెవలప్మెంట్ చేయకపోయినా పర్వాలేదు, ఆ గంజాయి నిర్మూలన చేయండి, మా పిల్లలు ఆడపిల్లలు బయటికి పోవాలన్న ఇబ్బంది పడుతున్నారు, యువత ఒక పక్క గంజాయికి అలవాటు పడుతున్నారని తల్లిదండ్రులు బాధపడుతున్నారు. మేము గత ఎన్డీఏ ప్రభుత్వం గత నలభై ఐదు రోజుల నుంచి ఎక్కడ చూసినా గంజాయి గంజాయి అని కనిపించడంతో పార్టీ ఒకే కన్సెప్ట్ ఒకే నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ లో గంజాయి నిర్మూలనే ఒక ధ్యేయంగా ఒక పక్క హోమ్ మినిస్టర్ గారు, ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక గట్టి నిర్ణయం తీసుకొని ఏరులతో పాటు ఈ గంజాయి నిర్మూలన చేయడమే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ బాధ్యతగా కూడా మేము తెలియజేస్తాం. ఎందువల్ల ఈ గత ఐదు సంవత్సరాల్లో వ్యాపారమే ధ్యేయంగా పెట్టుకున్నారే తప్ప రాష్ట్ర భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు ఆలోచించకుండా అన్ని అన్ని రంగాల్ని భూస్థాపితం చేయడంతో పాటు గంజాయి పెంచి పోషించిన ప్రభుత్వం ఏదంటే వైసీపీ ప్రభుత్వం అని కూడా తెలియజేస్తున్నాం. అందుకు ఈ పిల్లలకు అవేర్నెస్ చేయడం వల్ల వాళ్ళ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎలా ఉన్నా అక్కడ ఏదైనా అలాంటి సూచనలు కానీ అలాంటి స్మెల్ కానీ వస్తే టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చాం. అదే విధంగా వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒక పక్క డాక్టర్స్ తోనూ, ఒక పక్క లాయర్ లాయర్స్ తోనూ, మరియు అదే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ తో అవగాహన సదస్సులు ఏర్పాటు చేశాం. ఐదు రోజులుగా మా పరిపాలన ఏంటో ప్రజలందరూ చూస్తున్నారు. ప్రజలు నిశ్చింతంగా ఏదైతే ఇది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రానికి దశ దిశ స్వర్ణాంధ్రప్రదేశ్ గా మార్చగలరు, ఎన్డీఏ ప్రభుత్వంలోనైతేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. ఒక పక్క భద్రతగా ప్రజలందరూ చాలా ఆనందంగా ఉన్నారు. మీరు గత ఐదు సంవత్సరాలుగా చూసాం ముప్పై మూడు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది మిస్సింగ్ కేసులని ఏదన్నా ఎక్కడన్నా ట్రేస్ అవుట్ చేశారా? నిన్నటి రోజు గవర్నమెంట్ హాస్పిటల్ ఒక చిన్న బాలిక మిస్ అవుతే ఇమ్మీడియట్ గా ఆ ఆ పూటకే రెండు గంటల్లోనే ఆ ట్రేస్ అవుట్ చేసి మేము ఆ తల్లికి ఆ బిడ్డని హ్యాండ్ ఓవర్ చేశామంటే అది ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా తెలియజేస్తున్నాం. అదే విధంగా ఎక్కడ ఎక్కడ చూసినా అవినీతి కనిపిస్తుంది తప్ప మనం నలభై ఐదు రోజులుగా రాష్ట్ర పరిపాలన మేము చూస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క, పవన్ కళ్యాణ్ గారు ఒక పక్క, ఫైనాన్స్ మినిస్టర్ గారు ఒక, మొత్తం ప్రభుత్వం అంతా ఏం జరిగింది ఐదు సంవత్సరాలు అని చూస్తుంటే తోడుతా ఉంటే అప్పులు తేలుతున్నాయే తప్ప అభివృద్ధి శూన్యమన్న విషయం ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా ఏడు శ్వేతపత్రాలు కూడా చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేశారు. ఎక్కడ చూసినా దోపిడీ తప్ప అభివృద్ధి లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు. అభివృద్ధి ధ్యేయంగా వాళ్ళ భద్రత కాపాడడం చంద్రబాబు నాయుడు గారు ఉన్నారన్న నమ్మకంతో ప్రజలంతా హ్యాపీగా ఉన్నారు. అదే విధంగా మరి రాజకీయాల కోసం శవ రాజకీయాలు కూడా వైసీపీ పార్టీ చేస్తా ఉంది. మరి ఏమైంది? ఐదు సంవత్సరాల నుంచి కూడా మేము మేము ప్రశ్నిస్తున్నాం. ఐదు సంవత్సరాలుగా ఎన్ని హత్యలు జరిగాయి, ఎన్ని మానవత్యాలు మానభంగాలు జరిగాయి, వేలల్లో జరిగాయి. మరి ఒక్క కేసు కూడా వాళ్ళు పరిష్కారం చేయలేదు. మరి ముప్పై ఆరు మంది హత్య చేశారు, హత్య రాజకీయాలు అంటున్నారు తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం రాగానే. మరి ముప్పై ఆరు మంది ఎఫ్ఐఆర్ కాపీలు తీసుకొని వస్తే మేము చర్చించడానికి సిద్ధం. మేము వైసీపీ పార్టీని కోరుకునేది కూడా ఒకటి, అసెంబ్లీ జరిగింది, అసెంబ్లీలో రాష్ట్రంలో ఏ విధంగా ఉంది, మీరు ఎందుకు వాళ్ళు అసెంబ్లీలోకి వచ్చి ఈ ప్రశ్నలు ప్రశ్నించలేకపోతున్నారు, చర్చించలేకపోతున్నారు అని కూడా మేము తెలియజేస్తున్నాం. ఒక కేవలం శవ రాజకీయాలు చేస్తూ వైసీపీ పార్టీ ఉనికి కోసం ఈ ఈ రాజకీయాలు చేస్తుంది తప్ప ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు. ప్రజలు ఏ నమ్మకంతో అయితే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేశారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని కూడా తెలియజేస్తాం. అదేవిధంగా ఒకటో తారీఖున చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమానికి కూడా మన జిల్లాకు రాబోతున్నారు. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ముఖ్యమంత్రి అయితేనే మొదటిసారిగా చంద్రబాబు నాయుడు రావటం ప్రజలంతా చాలా ఆనందంగా ఉన్నారనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు.